మేడం, స్వేచ్ఛ గారి ఆత్మహత్య అనేది కొన్ని వ్యాఖ్యల వల్ల కూడా వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఒక ప- మీడియా ఛానల్కి సంబంధించిన వ్యక్తి పేరే బయటికి రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా తన మీదే కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అంటే అంత ధైర్యం గల ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి అంటే ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్కి పాల్పడింది?
మీరందరూ మనం అందరం తెలుసుకోవాల్సింది ఒక్కటే బిడ్డ, ఈ భూమి మీద మనం ఆడపిల్లలమై పుట్టినాం. ఆడపిల్లలమై పుట్టినందుకు నువ్వు కలెక్టర్ అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎంప్లాయీ అయినా, జర్నలిస్ట్ అయినా, ఈ భూమి మీద నాకు చెడ్డ భాషలో చెప్పాలంటే కట్టెకు చీర కడితే కూడా ఆడదని ఆస్వాదించే పాపిష్టి లోకంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఆమె జర్నలిజం చేస్తుంది ఇంకొకటి అనేది ముఖ్యం కాదు. ఆడపిల్ల ఆడపిల్లలాగా చూసి జర్నలిజంలో ముసుగులో ఉన్నోడే ఆమెని మోసం చేసి హత్య చేసిండు. ఎందుకు చంపిండు అంటే స్వేచ్ఛ ఎంత స్ట్రాంగ్దో తెలుసు వాడికి, ఎట్లా కొట్లాడుతుందో తెలుసు. అందుకే రేపు ఎప్పటికైనా నాకు మిత్రుటన్. ఆయన ఏం సింగిల్ కాదుగా కాదు కదా, వాడికి ఒక వైఫ్ ఉంది, ఆమె కూడా ఆడపిల్లేగా, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నీకు వైఫ్ ఉన్నాక స్వేచ్ఛ జోలికి ఎందుకు వచ్చినావు? ఒకవేళ ఈమె నీ జోలికి వస్తే చెప్పొచ్చు కదా, పేరెంట్స్ ఉన్నారు కదా. లేదు, four and half years journey వాళ్ళది. అంత నీకు నువ్వేం తప్పు చేయలేదు, రావచ్చు అమ్మా. నేను ఏం చేయలేదు, తన కోపం మీద చేసుకుంది, ఇద్దరికి ఏదో చిన్న గొడవ అయింది, మరి వచ్చి చేసుకుని చెప్పు. నువ్వు వీడికి వచ్చి ధైర్యం ఉంటే మేము ఎవరేమే మనం ఏం జరిగిందో వీడికి వచ్చి చెప్పు. దయచేసి వాడికి శిక్ష పడాలి. ఇప్పటికి చాలామంది అమ్మాయిల దగ్గర దొరికిండు, తన్నులు తిన్నాడు, రాళ్లతో కొట్టించుకోబడ్డాడు వాడు. తెలియని తెలియని భయంకరమైన ఘోరాలు చాలా ఉన్నాయి. త్వరలో మీ మీడియా ముందుకు వాళ్ళే వచ్చి చెప్తారు ఆ పిల్లలే.
అంటే ఇప్పుడు ఈ ఇష్యూ జరగక ముందు ఎప్పుడైనా మీకు ఈ మ్యాటర్ మీ దాకా వచ్చిందా?
నాకు అసలు పూర్ణ అని నైట్ నుంచి వింటున్నా కానీ ఎవరు మీడియాలో నా పూర్ణ అనుకుంటున్నామ్మా నేను. ఈ పూర్ణ అబ్బాయి అని నాకు తెలియదు.
ఇతను మీకు తెలుసా?
తెలుసు, సాంస్కృతిక సారథిలో నేను ఎంప్లాయీని ఇప్పటికి ప్రజెంట్ ఉన్నావు.
తెలుసు.
తను అప్పుడు పని చేసిండు దాంట్లో, ఎంప్లాయీ కాదు కానీ వచ్చేటోడు, ఎందుకు వచ్చేటోడో తెలియదు.
అక్కడ ఎలా ఉండేది తన క్యారెక్టర్?
నేను మామూలుగా నేను మంచి తిక్క తిక్కనే ఉంటాం గారా, చూడడానికి స్మూత్గా మంచిగా కనిపిస్తాడు కానీ మంచోడు కాడు. అందులో ఉన్న అమ్మాయిలను కూడా, అందులో ఉన్న వాళ్ళు కాదు కానీ అమ్మాయిలను కూడా చేసి గొడవ చేసి వాళ్ళతో తన్నులు తిన్నోడు,
వాళ్ళతో తను అంటే ఇప్పుడు స్వే స్వేచ్ఛ గారిని కూడా ట్రాప్ చేసేసి
తన్నులు తిన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ట్రాప్ చేసి వైఫ్ ఉన్నాక పిల్లలు ఉన్నాక ఒక్క వాళ్ళ పక్కన ఉండేటోడికి ఒక అమ్మాయి జోలికి పోవాల్సినంత అవసరం ఏంది? అది అమ్మాయిని వేరు చేసి కుటుంబంతో బతకాల్సినంత అవసరం ఏంది నీకు? నీ వైఫ్ ఉంది కదా, పోయి బతుకు, తనతో ఎందుకుంటున్నావు? ఉన్నావు అయిపోయింది, వదిలేసే తన్ని ఎందుకు?
అంటే తన ఒంటి మీద గాయాలు ఉన్నాయి అని కూడా అంటారు. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రాలేదు. అదే అనుమానంతో వాళ్ళ ఫాదర్ కూడా కేసు పెట్టడం జరిగింది. అంటే తనని ఆత్మహత్య చేసుకునేలాగా అతను చేసుంటాడు అనుకుంటున్నారా మీకు తెలిసినంత వరకు? లేక
నాకు తెలిసినంత వరకైతే ఈ నేను చాలా ఆత్మహత్యల దగ్గర అంటే ఏమంటారు హ్యాంగ్ చేసుకునే చూసినాం రా. ఆ హ్యాంగింగ్ విధానం కానీ, అది ముడి ఇక్కడ ఉండడం కానీ, యాక్చువల్లీ ముడి ఎవరు పెట్టుకుని వెనక పెట్టుకుంటారు, ఎందుకంటే ఇక్కడ పెట్టుకుంటే ఇట్లా అవుతుంది కదా చచ్చిపోమని. యాక్చువల్లీ ముడి ఇక్కడ ఉంటుంది, స్వేచ్ఛకి ఇక్కడ సైడ్కు ఉన్నది, సైడ్కుంటే ఇట్లా ఒరగాలి, ఇటు ఒరిగింది స్వేచ్ఛ.
ఇక్కడికి లేదు, తాడు ఇక్కడ బిగి బిగుసుకోవాలి. అది మళ్ళీ కాటన్ది కూడా లుంగి మనం చూసింది ఇక్కడికి పోయింది స్వేచ్ఛకు. అప్పటికే చేతులన్నీ బ్లాక్ బ్లాక్ అయిపోయింది, ముక్కలకి బ్లడ్ రాదు, నాలుకైతుంది. నాలుక మినిమం బయటికి రాకపోయినా ఇక్కడ కొంచెం పాటన్నా కరుసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాడే హత్య చేసిండు, హండ్రెడ్ పర్సెంట్ హత్య చేసిండు.
హత్య చేసి
తను చేసుకున్న వాడు హత్య చేసినట్టే, ఆమె హత్య వా లేకపోతే వాడు హత్య చేసినట్టు. పూర్తి బాధ్యత వాడిదే, పూర్ణదే. వాడు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మేమందరం కోరుకుంటున్నాం.
పూర్తిగా మీరు చెప్పండి మేడం, స్వేచ్ఛ గారి గురించి.
స్వేచ్ఛ చాలా ధైర్యం కల్లా అమ్మాయి. అలాంటి అమ్మాయికే ఈరోజు రక్షణ లేకుండా పోయింది. వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నప్పుడు అంత మంచిగా బతుకుతున్న వాళ్ళు ఆ అమ్మాయిని అన్ని ఇబ్బందులు పెట్టి చంపాల్సిన అవసరం లేదు. నిజంగా తను చెప్పినట్టుగానే ఇప్పుడు ఆ ఉరి వేసుకున్న విధానం చూస్తే ఆ బెడ్ మీద మోకాల మీద కూర్చొని ఉన్నది. ఉరి వేసుకున్న వాళ్ళు మధ్యలో ఏలాడుతుంటారు, కానీ ఈ అమ్మాయి మొత్తం ఇట్లా బెడ్ మీద పడిపోయి ఉన్నది. అది ఉరి కాదు, పూర్ణనే చంపాడు. చంపి అక్కడి నుంచి పారిపోయిండు అనేది నా అభిప్రాయము. ఖచ్చితంగా వాడిని శిక్షించాలి.
తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన స్వేచ్ఛ, ఒక నిశ్చితమైన అభిప్రాయాలు, కమిట్మెంట్ ఉన్న స్వేచ్ఛ, ధైర్యవంతురాలు, ఇట్లా చేస్తుందని అయితే అనుకోలేదు. ఇది అనూహ్యమైనది, దురదృష్టకరమైనది, అసలు జరుగుతుందని మేము అనుకోలే. ఎవరితో కూడా షేర్ చేసుకోలేదు. రీసెంట్గా కూడా మాట్లాడింది కానీ షేర్ చేసుకోలేదు. తెలంగాణ ఉద్యమంలో ఒక చిన్న పిల్లలాగా, అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళప్పుడే వచ్చింది ఉద్యమంలోకి. అంటే జ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఉద్యమంలో ఉండేది, మాతో కలిసి తిరిగేది, ఊర్లన్నీ తిరిగేది ఆమె. అట్లాంటి ఒక సాహసవంతురాలు ఇట్లాంటి నిర్ణయం తీసుకుందంటే నమ్మలేకుండా ఉన్నాం. అందరం చాలా మురిపంగా చూసుకునే వాళ్ళం చిన్నపిల్ల కనుక. కానీ అట్లాంటి నిశ్చితమైన అభిప్రాయాలు, కమిట్మెంట్ ఉన్న ఒక అమ్మాయి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. శంకరన్న కూడా అందరికి తెలిసిన ఆయనే, అందరికి తెలుసు పొలిటికల్ ఫ్యామిలీ అది. ఆయన పుస్తకాల షాప్ ద్వారా కూడా అందరికి తెలుసు. అంతకుముందు వామపక్ష ఉద్యమంలో పనిచేసిన ఆయన. అట్లాంటి ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆమె ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం అనేది అనూహ్యంగా ఉన్నది, ఊహించకుండా ఉన్నది. చూద్దాం భవిష్యత్తులో ఎట్లాంటి విషయాలు చెప్పు. శంకరన్న అయితే పూర్ణ మీద ఏదో అనుమానాలు చెప్తున్నాడు, అది భవిష్యత్తులో తేలాల్సి ఉన్నది, తేల్చేదాకా చూద్దాం అనేది మా అభిప్రాయం.
అంటే ఒక తండ్రికి ఇచ్చే వాల్యూ మీకు ఇస్తుంది అని తెలిసింది స్వేచ్ఛ గారు.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
కాకపోతే ఎందుకంటే అందరికీ చెప్పుకోలేరు బాధ, తన వ్యక్తిగత విషయాలు.
కానీ ఈ విషయాలైతే ఈ విషయాలైతే షేర్ చేసుకోలేదు. రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్ గురించి మాట్లాడింది. డాడీ ఏంది అసలు ఎవరు చెప్తలేరు అదే అదే అని కంప్లైంట్గా మాట్లాడింది. బాగా హైపర్గా ఉండేది మనిషి, బాగా యాక్టివ్గా ఉండేది. ఆ మీటింగ్ అయినా పిల్లలు అంటే తెల్లారి మా వాళ్ళతో మాట్లాడితే మాట్లాడింది మళ్ళీ, కానీ అవుట్ ఆఫ్ స్టేషన్లో నేను తర్వాత వచ్చి కలుస్తానని చెప్పింది. కానీ పర్సనల్ విషయాలు కొన్ని ఎట్లా ఉంటాయంటే వ్యక్తిగత జీవితాలు కదా, మేమేం మాట్లాడే వాళ్ళం కాదు, అందువల్ల పర్సనల్ లైఫ్ తెలియదు.
ఎందుకంటే అది ఎక్కువ పీక్లోకి వచ్చినప్పుడు సలహాల కోసమైనా అడుగుతూ ఉంటారు.
అడుగుతారు కానీ ఎందుకు అడగలేదు, ఈ విషయం మాత్రం అడగలేదు. చాలా ఆశ్చర్యంగా ఉన్నది. అసలు నిర్ణయం తీసుకునే ముందు కనీసం మాట్లాడలేదు అనేది కూడా మాకు ఉంది.
ఏం జరిగిందనే తెలియదు.
చూస్తున్నాం కదా, మరి ఇక్కడనైతే అందరు భావోద్వేగానికి అయితే గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక ధైర్యాన్ని కోల్పోయాము జర్నలిజంలో అని బాధపడుతూ ఉన్నారు. అదే కాకుండా మరి జర్నలిజానికి మారుపేరు, మహిళలకు అండగా నిలబడి ఎంతో ధైర్య సాహసాలతోటి పోరాడిన స్వేచ్ఛ, నా మనకు నా మనసుకి స్వేచ్ఛ కావాలి, నా భౌతిక దేహానికి స్వేచ్ఛ కావాలి, నా నాకు నా ప్రైవసీకి స్వేచ్ఛ కావాలి, నా ఆత్మకు స్వేచ్ఛ కావాలి అని ఒక స్వేచ్ఛను కోరుకొని కూడా తను స్వేచ్ఛగా వెళ్ళిపోవడం జరిగింది స్వేచ్ఛ. మరి ఎందుకు అంటే కూడా తను ఇలా చేసుకోవడం అందరినీ బాధకు గురి చేస్తున్న క్షణాలు. ఏది ఏమైనప్పటికీ జర్నలిజం అంటే ఒక సోషల్ మీడియా కావచ్చు, ఇటు ఒక సోషల్ మీడియాలో ఒక దిగ్గజాన్ని కోల్పోయింది జర్నలిజంలో అని కూడా చెప్పుకోవచ్చు. మరి జ ఈ మీడియా సమక్షానికి ఒక స్వేచ్ఛ, ఒక అద్భుతమైన స్వేచ్ఛ లాంటి జర్నలిస్ట్ జర్నలిస్టులు ఇంకా రావాలి, ఇంకా ముందుకు రావాలి అని కూడా అందరూ కోరుకుంటూ ఉన్నారు. అంతేకాదు తను ఎంతో మందికి ఆదర్శం అని కూడా చెప్తూ ఉన్నారు. అలాంటి ఆదర్శంగా తీసుకోవాల్సిన స్వేచ్ఛ ఈరోజు ఇక సెలవు అంటూ అందరికీ దూరం అయిపోయింది. ఇక మరి కొద్ది కాసేపట్లో కూడా అంత్యక్రియలు కూడా మొదలయ్యాయి. ఆ అంత్యక్రియలు కూడా పూర్తయిన తర్వాత కూడా ఆ తల్లిదండ్రుల ఆవేదన వర్ణాతీతం అని కూడా చెప్పుకోవచ్చు. అదే రీతిలో కూడా మా హిట్ టీవీ ద్వారా మరి ఇంత మంచి, ఇంత ధైర్యవంతురాలికి, మహిళల కోసం పోరాడిన గొప్ప జర్నలిస్ట్కి ఇక సెలవు అని సెలవు తీసుకునే టైం వచ్చింది అనుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మా హిట్ టీవీ ద్వారా కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాము. కెమెరామెన్ నరేందర్తో Nirmala, Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.